కోరుకుంటూ, అలాగే గౌరవనీయులు అన్న పెద్దలు నందారం అశోక్ అన్న గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా Karate Club and Suman Children's Martial Arts Academy Deputy Grand Master Nani Yadav గారు కొనసాగించాల్సిందిగా కోరుతున్నాం. స్టూడెంట్స్, అటెన్షన్! దయచేసి మాస్టర్స్ డిస్టర్బ్ చేయవద్దు. మీకు పిలిచినప్పుడు వెళ్ళేసి మీ మీ చైర్లో కూర్చోవాలి. Left hand out, middle punch one, 5, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay, all of you stand up, students. Right. Welcome to the 38th National Club 23 years. It was organizing a very grand
Suresh గారు నాకు చాలా మంచి మిత్రుడు. ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా కూడా వచ్చి, సార్ షాద్నగర్ నుంచి నేను టీం తీసుకొచ్చాను, ప్రోగ్రాం సక్సెస్ చేయడానికి చెప్పి ఒక మంచి మనసుతో.
Everywhere. Officials, please disturb చేయొద్దు, please. Don't disturb, please. All officials, respected masters. Please don't disturb. Sir ప్రతి ఒక్కరు ఫ్యాన్స్ దగ్గరికి వెళ్తాడు, ఫోటో దిగుతాడు. YBKCI inspectors also, please.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు షాద్ నగర్లో ఉంటున్నాను. మల్లేష్ యాదవ్ గారు లేట్, ఆయన కరాటే మాస్టరు, సీనియర్ మాస్టరు. పాపం అనుకోకుండా ఆయన చనిపోయారు. ఆయన పిల్లలు ఇద్దరు సాయి అండ్ తేజ్ వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. సో వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా మార్షల్ ఆర్ట్ కూడా ఇంకా పెరగాలని చెప్పేసి స్టూడెంట్స్ అందరూ నేర్చుకోవాలని చెప్పేసి మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. సో ఈరోజు ఈ టోర్నమెంట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. Thank you.
ఈరోజు మన షాద్నగర్ నియోజకవర్గంలో నిర్వహించిన 38th All India level karate and kung fu championship trophy నిర్వహించడం జరిగింది. దీని ఆర్గనైజేషన్ సాయినాథ్ ఉత్తేజ్ గారు నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న విద్యార్థులు ప్రదర్శనలు నిర్వహించడం జరుగుతుంది. వారికి మెమోంటోలు మరియు ట్రోఫీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా నిర్వహించాలని మన సాయినాథ్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. విద్యార్థినులకు కూడా, మహిళలకు కూడా కరాటే శిక్షణ ఇవ్వడం వల్ల ఈరోజు ఈ లోకంలో ఏం జరుగుతుందంటే వారిపై లైంగిక దాడులు అవి కూడా జరుగుతున్నాయి. కాబట్టి వారికి రక్షణగా వారికి యుద్ధ విద్యలు నేర్పడం వల్ల వారు కూడా వారిని ప్రొటెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వారిని కూడా తల్లిదండ్రులు కరాటేకు పంపే విధంగా ప్రోత్సహించాలని వారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సాయినాథ్. సో 1987లో యాదవ్ బుడోకాన్ కరాటే క్లబ్ అని మా ఫాదర్ మల్లేష్ యాదవ్ గారు స్థాపించారండి. సో 38 సంవత్సరాల నుంచి అతి గ్రాండ్ సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరుగుతుంది. ఇది పెద్ద సంస్థ షాద్నగర్లో కరాటే అంటే. సో అతను లాస్ట్ ఇయర్ ఎక్స్పైర్ అయ్యారు. సో దానికన్నా ముందు ఏదో ఒకటి చేయాలని చెప్పి బలమైన సంకల్పంతో ఈరోజు 38th All India level open karate championship నిర్వహించడం జరిగిందండి. దానికి మన ముఖ్య అతిథులు గారు సుమన్ తల్వార్ గారు, హీరో సుమన్ గారు, అలానే మన అశోక్ అన్న గారు, సో ఇలా ఎంతోమంది గెస్టులు పాల్గొన్నారు. దీంట్లో సుమారుగా 600 మంది స్టూడెంట్స్ పైగా పార్టిసిపేషన్ చేయడం జరుగుతుంది ఈరోజు. సో అలానే ప్రతి ఒక్క పేరెంట్స్కి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ బాగుంటుంది. ఈ జనరేషన్లో పిల్లలందరూ కూడా ఫోన్స్ పట్టడం, వాళ్ళు టీవీస్ అడిక్ట్ కావడం, సో వాళ్ళకున్న బ్రెయిన్లో ఎన్నో కానీ క్యాన్సర్స్ కానీ అవి కానీ జరుగుతున్నాయండి. సో అలాంటి అరికట్టాలంటే ఇట్లాంటి not only karate కాకుండా వాళ్ళకి ఏదో కబడ్డీ, స్పోర్ట్స్ ఏదైనా సరే, లైక్ క్రికెట్ ఏమైనా సరే వాళ్ళకి ఎడిట్ చేసుకుని వాళ్ళకి ముందుకి తీసుకెళ్లాలనే ప్రస్తావనతో ద్వారా మేము కృషి చేస్తున్నాం. ఇది వైబీకేసీఏ సంస్థ నుంచి మేము ఎంతగానో పట్టుబట్టి దానికి ముందు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నామండి. సో ఇక్కడ వచ్చిన మీడియా వారికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
Government నుంచి ఎలాంటి సహకారం?
మీకు ఎలాంటి సహకారాలు? గవర్నమెంట్ మాకు కావాల్సిన సహకారాలు ఏంటంటే, ఫస్ట్ మెయిన్ అండి, ఇట్లాంటి స్పోర్ట్స్, ఇండోర్ స్పోర్ట్స్ చేయడానికి మెయిన్ మాకు ముఖ్య కారణం మాకు స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావాలండి. అది ఎప్పటి నుంచో నా కోరిక. Sports indoor stadiums like Hyderabad Yousufguda stadiums లాంటి పెద్ద పెద్ద స్టేడియంస్, ఒక షాద్నగర్లో కూడా స్టేడియంస్ పడితే ఇంటర్నేషనల్ లెవెల్, అంతర్జాతీయ స్థాయిలో కూడా మనం షాద్నగర్ను ఒక అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లాలని మేము నాకు పట్టుబట్టాను కృషిగా. ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అవ్వడమే గవర్నమెంట్ నేను కోరుకుంటుంది. ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ మాకు స్పోర్ట్స్ వాళ్ళకి ఇచ్చేస్తే మేము ఇట్లాంటి స్టూడెంట్స్ ఎంతో మందిని పైకి తీసుకెళ్తామండి మేము. అది మా కోరిక. సో ప్రత్యేకంగా గవర్నమెంట్ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం మేము. Thank you, thank you to all.